తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
రైతులకు అండగా ఉండాలన్న లక్ష్యంతో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తోంది. పీఎం కిసాన్ యోజన కింద చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందిస్తోంది. సుమారు పదకొండు పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇందులో భాగంగా రైతులకు ఏడాదికి ఆరు వేల చొప్పున అందిస్తోంది. ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా విడతల వారీగా అందిస్తోంది. ఏడాదిలో మూడు విడతల్లో రెండు వేల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేస్తోంది కేంద్రం. ఈ పథకం కింద ఇప్పటి వరకు దేశంలోని కోట్లాది మంది రైతులు పదిహేను విడతల్లో ప్రయోజనం పొందారు. ఇక పదహారవ విడత డబ్బుల కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే రైతులకు ఓ శుభవార్త అందింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పదహారవ విడత సొమ్మును ప్రధాని నరేంద్ర మోదీ బదిలీ చేయబోతున్నారని సోషల్ మీడియా వేదికగా పీఎం కిసాన్ అధికారిక హ్యాండిల్ పేర్కొంది. పీఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో పడాలంటే ఈ కేవైసీ చాలా ముఖ్యం. ఈ కేవైసీ చేయకుంటే డబ్బులు రాకపోవచ్చు. ఇప్పటికే కేవైసీ చేయని రైతులకు పదిహేనవ విడత డబ్బులు అందలేదు. దీంతో ఈ కేవైసీ చేయని వాళ్లు వెంటనే చేసుకోవాలి. ఇక ఈ కేవైసీ కోసం సమీపంలో ఉన్న మీ సేవ కేంద్రంలో గానీ ఇతర ఆన్లైన్ సెంటర్లకు గానీ వెళ్లి చేసుకోవచ్చు. ఇంట్లోనే ఉండి మొబైల్ నుంచి కూడా చేసుకోవచ్చు, లేదా బ్యాంక్ నుండి, లేదా అధికారిక portal P M Kisan dot G O V dot in నుంచి పూర్తి చేయొచ్చు. బ్యాంక్ ఖాతాకు ఆధార్ కార్డును లింకు చేయకపోతే పదహారవ విడత నిలిచిపోవచ్చు. దీంతో పాటు పథకం కింద లబ్ధిదారులైన రైతులు భూ ధృవీకరణ చేయించుకోవాల్సి ఉంటుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన స్టేటస్ తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్ కు వెళ్లి చెక్ చేసుకోవచ్చు. ఆయా వివరాలు పొందడానికి మొబైల్ లేదా ఆధార్ నెంబర్లను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పీఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా కూడా మీరు ఉన్నారో లేదో కూడా తెలుసుకోవచ్చు. ఇక పీఎం కిసాన్ కింద ఇచ్చే మొత్తాన్ని పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికలకు ముందు పెంచుతారని వార్తలు వినిపించాయి. దీనిపై ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ప్రకటన చేస్తారని అంతా అనుకున్నారు. కానీ అది జరగలేదు. ఈ మొత్తం పెంచితే మాత్రం రైతులకు మరింత మేలు జరిగే అవకాశం ఉంది. మరి దీనిపై మోదీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.